నుంచి నాలుగు వందల నుంచి మూడు వందల నుంచి మీ గిఫ్ట్లు కొనుక్కొచ్చేస్తాం చాలా రోజుల నుంచి, అవునా? మరి నేను మీ రియల్ హీరోని కాదా? కాదు. మీరు అలా బెండ్ అయిపోకూడదు, అవును అనకూడదు. నేను చెప్పిన ఏడు లక్షణాలు ఎవరికుంటే వాళ్ళే మీరు రియల్ హీరో అనుకోవాలి. ఏడు నేను వచ్చి మీ పక్కలో చక్కగా మీ భయం లేకుండా పడుకుంటాను ఎప్పుడన్నా?
తల్లి తండ్రి తాత.
కొనుక్కోవడానికి సిరిదిండ్లకి ఏమైనా డబ్బులు ఇచ్చాను ఎప్పుడన్నా? ఇవ్వలేదుగా. ఇచ్చానా? మీకు ఏదైనా ఒంట్లో పోతే తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేసి మొత్తం అంతా నేను చేసి ఇంటికి తీసుకొచ్చానా? మనం దైనందిన జీవితంలో చాలా మంది కనపడుతుంటారు, చాలా మనకి ఇస్తుంటారు. వాళ్ళ వైపుకి మీ మనసు బెండ్ అవ్వకూడదు. ఎవరు మీరు రియల్ హీరో అవ్వాలంటే అమ్మా నాన్న మాత్రమే, మీ మామ తాత మాత్రమే మీకు రియల్ హీరో హీరోయిన్ అవ్వాలి, ఓకేనా? మన మామగారు, మళ్ళీ వాళ్ళ మామగారు మీ అందరికి పులిహోర తీసుకొచ్చారు. తినేసేసి పిల్లలందరూ మీ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళిపోండి, ఓకేనా? తర్వాత మీ పెద్దవాళ్ళ క్లాసు చెప్పుకుంటాం. సార్ మీ అందరు కుర్చీలతో లేచి బయటికి వెళ్ళిపోండి, వెనమాల పెడతాం మీకు, వాళ్ళు ఎదురుకొచ్చేస్తారు. ఏమండి మీరు పాట పాడతారా? పాట పాడతారుగా, మీరు పాడతారా? మీరు వచ్చేసి పాట పాడుతూ ఉండండి. నీ అయిపోయింది నీ పాట, ఇందాక మూడు మూడు పాడావు. చిన్న పాట ఇందాక పాడేశారుగా మీరు, టైం సరిపోదు. ఈ మీ పాట మీది అయిపోయింది ఆల్రెడీ మూడు మూడు పాడారు మనిషికి.
రేపు ఆదివారం పడుతుంది కానీ.
వినపడింది కదా?
పోనీలేండి.
లేదు పంపించేస్తాను.